నమస్తే. మనము హ్యాపీగా ఉండాలంటే హ్యాపీ కోసం కాదు ఆలోచించేది, మనకున్న దుఃఖాలను దూరం చేసుకోవడం గురించి, కష్టాలను దూరం చేసుకోవడం గురించి ఆలోచించాలి. హ్యాపీనెస్ అంటే దుఃఖాలు దూరం కాకుండా హ్యాపీ వచ్చినా అది హ్యాపీగా ఉండదు. వాస్తవానికి చాలామంది హ్యాపీగా ఉండాలనుకుంటారు, కానీ హ్యాపీగా ఉండడంలో దుఃఖాలను దూరం చేసుకోవడమే ముఖ్యం. అంటే కొత్త సుఖాలను పొందితే మనకు హ్యాపీనెస్ రాదు, ఉన్న దుఃఖాలను వదిలేస్తే హ్యాపీనెస్ వస్తుంది. అంటే నిజానికి సుఖానికి అర్థం ఏంటంటే దుఃఖాలు దూరం కావడమే. అందుకే శాస్త్రాలు కూడా సుఖానికి త్రివిధ దుఃఖాల యొక్క నివృత్తే చెప్పడం జరిగింది. అంటే మనకొచ్చే దుఃఖాలను స్థూలంగా విభజిస్తే ఆధ్యాత్మిక దుఃఖాలని, ఆది భౌతిక దుఃఖాలని, ఆది దైవిక దుఃఖాలని నాలుగు రకాలుగా ఉంటాయి. అంటే మనకొచ్చే దుఃఖాలన్నీ ఈ మూడు రకాలుగా ఉంటాయి. ఈ మూడు రకాల్లో ఏదో ఒక విభాగంలో చేరుతాయి. అంటే ఆధ్యాత్మిక దుఃఖాలంటే మన శరీరం ద్వారా, మన మనసు ద్వారా మనకు దుఃఖం కలగడం. ఆది భౌతికం అంటే ఇతరుల ద్వారా మనకు దుఃఖం కలగడం. తర్వాత ఆది దైవికం అంటే జడ ప్రకృతి ద్వారా మనకు దుఃఖం కలగడం. ఇందులో అంటే ఈ దుఃఖాలను దూరం చేసుకోవడమే నిజానికి చెప్పాలంటే సుఖం. అంటే మనుషులు ఎలా ఉంటారంటే కొంతమంది సుఖం కావాలని కోరుకుంటారు, వాళ్ళ లక్ష్యం ఏముంటుందంటే సుఖం కావాలని కోరుకుంటారు. కొంతమంది దుఃఖాలు పోవాలి సుఖం రావాలని కోరుకుంటారు. ఇంకా కొంతమంది కేవలం దుఃఖాలు పోవాలనే కోరుకుంటారు. అంటే శాస్త్రం ప్రకారము సుఖాలు రావాలని కోరుకునే వాళ్ళు మూడవ తరగతి, తర్వాత అంటే అధమ తరగతి. ఇక దుఃఖము పోవాలి సుఖము రావాలని కోరుకునే వాళ్ళు మధ్యమ తరగతి. తర్వాత దుఃఖాలు మాత్రం పోవాలని కోరుకునే వాళ్ళు ప్రథమ తరగతి లేదా ఉత్తమ తరగతి. అంటే అధికారి త్రైవిధ్యాత అనే ఒక సూత్రం వస్తుంది సాంఖ్య దర్శనం లోపల. దాని ప్రకారం ఏంటంటే ప్రతి వ్యక్తి సుఖాన్ని కోరుకుంటాడు. కానీ సుఖాన్ని కోరుకునే విధానం లోపల సుఖమే కావాలని కోరుకోవడము ఒక ఒక రకమైతే, దుఃఖము పోయి సుఖం రావాలని కోరుకోవడం రెండో తరగతి. ఇక కేవలం దుఃఖమే దూరం కావాలని కోరుకోవడము మూడవ తరగతి, అంటే ఉత్తమమైన తరగతి. ఉత్తమమైన మనుషులు, మానవులు ఎవరంటే దుఃఖాలు దూరం కావాలని కోరుకునేవాళ్ళు. ఎందుకంటే సుఖం కావాలనుకునే వ్యక్తులు సుఖం కోసం పరిగెడుతుంటారు, ఉన్న దుఃఖాలను దూరం చేసుకోరు. ఈ మూడు రకాల దుఃఖాలు కూడా, ఆధ్యాత్మిక దుఃఖాలు కావచ్చు, ఆది భౌతిక దుఃఖాలు కావచ్చు, ఆది దైవిక దుఃఖాలు కావచ్చు, ఇవి దూరం కాందే మనం సుఖాల కోసం పరిగెడడం వల్ల లాభం ఏం లేదు. ఒకవేళ సుఖం లభించినా మనకు అది సుఖంలా అనిపించదు. కనుక మనము అంటే ఉన్నతమైన వ్యక్తులు అంటే జ్ఞానమున్న వ్యక్తులు, ఉన్నతమైన వ్యక్తులు అంటే జ్ఞానము, వివేక జ్ఞానం ఉన్న వ్యక్తులు దుఃఖ నివృత్తి కోసం ఆలోచిస్తారు. శాస్త్రాలన్నీ కూడా దుఃఖ నివృత్తి గురించే చెప్పడం జరిగింది. వేదము కానీ స్మృతులు కానీ ఎక్కువ శాతము దుఃఖ నివృత్తి గురించే చెప్పడం జరిగింది. అంటే దుఃఖ నివృత్తి జరిగితే సుఖప్రాప్తి జరుగుతుంది ఆటోమేటిక్గా. అయితే ఇక్కడ సుఖం గురించి ఆలోచించే వాళ్ళు సుఖం కోసం ఆలోచిస్తారు, అంటే విషయవాంఛల కోసం ఆలోచిస్తారు, దుఃఖాలను దూరం చేసుకోరు. కనుక వాళ్లకు సుఖం లభించదు. ఇక రెండవ తరగతి అంటే మధ్యమ తరగతి వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే సుఖము రావాలి, దుఃఖం పోవాలి. ఇలా ఆలోచించే వాళ్లకు కూడా తొందరగా సుఖం రాదు. ఎవరైతే దుఃఖము మాత్రం దూరం కావాలని కోరుకుంటారో వాళ్లకు తొందరగా సుఖం లభిస్తుందని శాస్త్రాలు చెప్పడం జరిగింది. అంటే ఎందుకు అంటే ఎవరైతే దుఃఖాన్ని దూరం చేసుకోవాలనుకుంటారో వాళ్ళే సరైన మార్గంలో నడుస్తారు. ఇక సుఖము మాత్రమే కావాలనుకునే వాళ్ళు సరైన మార్గంలో నడవరు, సుఖాల కోసం పరిగెడుతుంటారు. ఆ సుఖము ధర్మయుక్తమా ధర్మరహితమా అనేది కూడా ఆలోచించరు. వాళ్ళకు సుఖమే ముఖ్యం కనుక వాళ్లకు సుఖం ప్రాప్తించదు. ఇక సుఖము కావాలి దుఃఖం దూరం కావాలనుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఓకే, అంటే వాళ్ళు అంటే కేవలం సుఖాన్ని కోరుకునే వాళ్ళకంటే తొందరగా సుఖాన్ని పొందగలరు. కానీ అన్నిటికంటే అందరికంటే తొందరగా సుఖాన్ని పొందేవాళ్ళు దుఃఖ నివృత్తి గురించి ఆలోచించేవాళ్ళే. కనుక మనము దుఃఖ నివృత్తి గురించి ఆలోచించడమే నిజమైన సుఖము. అంటే నిజంగా మనం సుఖపడాలంటే దుఃఖ నివృత్తి గురించి ఆలోచించాలి. ఆధ్యాత్మిక దుఃఖాలు అంటే మన నుంచి మనకు కలిగే దుఃఖాలు ఇవి. అంటే మన పొరపాటు వల్ల, మన అజ్ఞానం వల్ల, మన అవివేకం వల్ల, మన అవిద్య వల్ల మనకు కలిగే దుఃఖము ఆధ్యాత్మిక దుఃఖము. అంటే ఈ దుఃఖాన్ని మనము దూరం చేసుకోవచ్చు జ్ఞానాన్ని పొందితే. అంటే జ్ఞానము పొందిన తర్వాత ఈ దుఃఖం దూరం అవుతుంది. ఇక ఆది భౌతిక దుఃఖ అంటే ఇతరుల ఇతర జీవుల ద్వారా మనకు కలిగే దుఃఖము. ఇది కూడా ఆధ్యాత్మిక దుఃఖాన్ని ఎవరైతే నిరోధించగలరో ఇక ఆది భౌతిక దుఃఖాన్ని కూడా నిరోధించే సామర్థ్యం వస్తుంది. ఆ తర్వాత ఆది భౌతికం అంటే ప్రకృతి ద్వారా, జడ ప్రకృతి ద్వారా, జడ పదార్థాల ద్వారా కలిగే దుఃఖం. ఇవన్నీ కూడా ఒక రకంగా జ్ఞానం మీదనే ఆధారపడి ఉన్నాయి. అంటే జ్ఞానం ఉన్నప్పుడు మొదట్లో అయితే మన మన ద్వారా మనకు కలిగే దుఃఖాలు అంటే అవిద్య ద్వారా కలిగే దుఃఖాలు దూరం అవుతాయి. ఆ తర్వాత జ్ఞానాన్ని పెంచుకుంటూ మనం సాధన చేస్తే ఆది భౌతిక దుఃఖాలను కూడా దూరం చేసుకోవచ్చు. ఇతరుల ద్వారా మనకు దుఃఖం కలగకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక జ్ఞానం ద్వారానే మనము ఆది దైవిక అంటే ప్రకృతి ద్వారా కూడా మనం దుఃఖాలు పడకుండా చూడవచ్చు. అయితే ఇక్కడ ఆధ్యాత్మిక దుఃఖాలు అనేటివి వ్యక్తిగతమైనవి. ఆధ్యాత్మిక దుఃఖాల నుంచి దూరం కావాలంటే వ్యక్తిగతంగా ప్రయత్నిస్తే సరిపోతుంది. కానీ ఆది భౌతిక ఆది దైవిక దుఃఖాలు ఇవి వ్యక్తిగతంగా సమిష్టిగా కృషి చేయవలసి ఉంటుంది. అంటే కేవలం మనం అనుకుంటేనే కాదు, మనకు ఇతరుల సహాయం కూడా అవసరం ఉంటుంది. అంటే సమాజము లోపల అంటే అందరూ కూడా మంచివాళ్ళు ఉంటే మనకు ఈ ఆదిభౌతిక దుఃఖాలు కలగవు. అంటే అక్కడ సమాజాన్ని కూడా మనం తయారు చేయవలసి ఉంటుంది. సమాజాన్ని తయారు చేస్తూ మనం ఎలా వ్యవహరించాలో, సమాజం ఎలా వ్యవహరించాలో తెలియజెప్పినప్పుడు మనకు ఈ ఆదిభౌతిక దుఃఖాలు ఉండవు. ఇక ఆదిదైవిక దుఃఖాలు కూడా సమిష్టి కృషి ద్వారానే, అంటే సంఘటితమై కృషి చేస్తేనే ఈ ప్ర ప్రకృతి సమస్యలు అంటే జడ పదార్థాల ద్వారా మనకు కలిగే సమస్యలు, ప్రకృతి వైపరీత్యాల ద్వారా కలిగే సమస్యలను దూరం చేయొచ్చు. ఆధ్యాత్మిక దుఃఖాలను మొదలు అంటే మన చేతిలో ఉన్నాయి కనుక, మన వ్యక్తిగతం కనుక వాటిని మొదలు దుఃఖం వా ఆ దుఃఖాలను మొదలు దూరం చేసుకోవాలి. తర్వాత ఇక ఆది భౌతిక దుఃఖాలు కలగకుండా, ఆది దైవిక దుఃఖాలు కలగకుండా సమిష్టి కృషి చేయాలి. ఆ సమిష్టి కృషిలో కూడా మనమే ముందుండవలసి ఉంటుంది. అంటే అందరూ కలిసి ఒకసారి అనుకోవడం కాదు, మనము ముందుండి అంటే ఆది భౌతిక దుఃఖాలను ఆది దైవిక దుఃఖాలను దూరం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇది పరస్పరం కూడా అంటే అందరికీ కూడా ఈ మేలు జరుగుతుంది. మనం ఆ విధంగా ప్రయత్నం చేయాలి. అంటే ఎప్పుడైనా కానీ ఈ దుఃఖాలను దూరం చేసుకోవడం అనేది మన దృష్టిలో ఉండాలి. దుఃఖాలు దూరం అవుతే అంతకంటే సుఖము మామూలుగా విషయవాంఛల ద్వారా లభించే సుఖంలో ఉండదు. కనుక అంటే సుఖప్రాప్తి కోసం మాత్రమే ఆలోచించే వ్యక్తి ఏం చేస్తాడంటే విషయ సుఖాల కోసమే పరిగెడుతుంటాడు. ఇక సుఖము కావాలి దుఃఖం వద్దు అనుకునే వ్యక్తి ఇటు దుఃఖాల గురించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దూరం పెట్టాలని ఆలోచిస్తాడు, ఫిఫ్టీ పర్సెంట్ సమయాన్ని సుఖాల కోసము అంటే విషయవాంఛల కోసము, విషయ సుఖాల కోసం పరిగెడుతుంటాడు. కానీ ఎవరైతే దుఃఖాలు మాకు దూరం కావాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దుఃఖ నివృత్తి కోసం ఆలోచిస్తారు. కనుక దుఃఖ నివృత్తి కాగానే సుఖప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. అంటే మనము ప్రయత్నం అనేది దుఃఖ నివృత్తి కోసమే చేయాలి. మనకున్న దుఃఖాలు దూరం చేసుకోవడమే నిజమైన సుఖం. లేని సుఖాలను మనం పొందడం కాదు, మనలో ఉన్న దుఃఖాలను వదలడం నిజమైన సుఖం. ఆత్మకు ఇచ్చ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నం అనే లక్షణాలు ఉన్నాయి. ఇందులో సుఖము దుఃఖము అంటే ఆత్మకి ఏముంటుందంటే సుఖం కావాలనే కోరిక ఉంటుంది, దుఃఖం వద్దనే ద్వేషం ఉంటుంది. దానికోసమే ప్రయత్నం చేస్తుంది తనకున్న జ్ఞానం ఆధారంగా. ఇక్కడ దుఃఖం గురించి దూరం చేసుకునే విధంగానే శాస్త్రాలు చెప్పడం జరిగింది. అంటే దుఃఖం దూరం అయితే సుఖప్రాప్తి కలుగుతుంది. అంటే మోక్షప్రాప్తి గురించి కూడా ఆలోచించే వాళ్ళు దుఃఖ నివృత్తి గురించే ఆలోచించాలని చెప్పడం జరిగింది. అంటే దుఃఖ నివృత్తే మోక్షమని, ముక్తి అని చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే మనకు ఈ త్రివిధ దుఃఖాల నుంచి నివృత్తి కలుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మోక్ష సుఖం లభిస్తుంది. అంటే భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ మనం సుఖపడాలంటే ఈ త్రివిధ దుఃఖాల నుంచి దూరమయ్యే ప్రయత్నమే చేయాలి. మనం దాని గురించి ఆలోచించాలి. ఇక సుఖప్రాప్తి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఎవరైతే దుఃఖ నివృత్తి గురించి ఆలోచిస్తారో వాళ్ళు ధర్మ మార్గంలో నడుస్తారు, ఆధ్యాత్మిక చింతన చేస్తారు. కానీ సుఖప్రాప్తి గురించి ఆలోచించే వ్యక్తులు ధర్మ మార్గంలో నడవకపోవచ్చు, ఆధ్యాత్మిక చింతనలో ఉండకపోవచ్చు. కనుక దుఃఖ నివృత్తి గురించే మనం ఆలోచించడము ఉన్నతం. ఇక ఇది సుఖ దుఃఖాల గురించి. ఇక మంచి చెడుల గురించి కూడా మనం కాస్త తెలుసుకుందాం. మంచి అంటే ఏంది, చెడు అంటే ఏంది? నిజానికి చెప్పాలంటే ఇతరులకు నష్టము చేయకపోవడమే మంచి. మంచి చేయడం కాదు, వాళ్ళకు చెడు చేయకపోవడం మంచి. అంటే ఇతరులను నష్టపెట్టకపోవడము, కష్టపెట్టకపోవడము, దుఃఖపెట్టకపోవడమే మంచి. అంటే మంచి అంటే ఇతరులను బాధ పెట్టకపోవడం, ఇది మొదటిది. అంటే ఇతరులను బాధ పెట్టని వ్యక్తి ఎప్పుడు కూడా తప్పులు చేయడు. ఇతరులను సుఖపెట్టాలనుకునే వ్యక్తి తప్పులు కూడా చేయొచ్చు, కానీ ఇతరులను బాధ పెట్టకూడదనే వ్యక్తి ఎప్పుడు కూడా తప్పులు చేయడు. అంటే నిజంగా మంచి అంటే, ధర్మం అంటే ఏంటంటే మనం మన కోసమే బ్రతుకుతాము, కానీ మన కోసం బ్రతకడం లోపల ఇతరులను ఇబ్బంది పాలు చేయకూడదు, అంటే దుఃఖాల పాలు చేయకూడదు. ఇదే అసలైన ధర్మం. అంటే అంటే చాలామంది చూడండి, ఏదేదో కార్యక్రమాలు చేసి పబ్లిసిటీ కోసం ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు అంటే మంచి చేస్తారు, వాళ్ళ వల్ల సమాజానికి మంచి కలుగుతుంది. కానీ వాళ్ళు పరిశుద్ధంగా ఉండాలని ఏమీ లేదు. అంటే పరిశుద్ధంగా లేకున్నా మనం సేవ చేయొచ్చు, అంటే ఇతరులకు సుఖాన్ని ఇవ్వచ్చు. కానీ పరిశుద్ధం లేకుండా ఇతరులను బాధ పెట్టకుండా ఉండలేము. అంటే ఇతరులను బాధ పెట్టకూడదు అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. అంటే పరిశుద్ధంగా లేకనే లేకనే ఇతరులను బాధ పెట్టకుండా ఉండలేము. అంటే నిజంగా మంచి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇతరులకు సుఖం ఇవ్వకపోయినా దుఃఖాన్ని అయితే ఇవ్వరు. అంటే మనం కూడా ఏం ఆలోచించాలంటే మంచి మార్గంలో వెళ్ళాలంటే మనము ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి. ఇతరులను బాధ పెట్టకపోవడమే నిజమైన ధర్మం, నిజమైన మంచి. తర్వాత మనకు సమయం ఉంటే, సామర్థ్యం ఉంటే ఇతరులను సుఖపెట్టే ప్రయత్నం చేయొచ్చు. ఇతరులను సుఖపెట్టడం కంటే కూడా ఇతరులను దుఃఖపెట్టకపోవడమే గొప్ప విషయం అవుతుంది. అంటే సుఖపెట్టే వ్యక్తి బాధ పెట్టవచ్చు, కానీ బాధ పెట్టని వ్యక్తి సుఖపెట్టడం ఏం లేదు, సుఖపెట్టచ్చు కూడా. అంటే ఎవరైతే ఇతరులను బాధ పెట్టరో వాళ్ళు ఇతరులకు సుఖాన్ని ఇవ్వచ్చు. కానీ ఎవరైతే ఇతరులకు సుఖాన్ని ఇస్తారో ఇతరులను బాధ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇది మనము ఆలోచిస్తే ప్రత్యక్షంగా కనిపించే విషయమే. కొంతమంది సమాజ సేవ చేస్తున్నట్టు కనిపిస్తారు, కానీ వ్యక్తిగతంగా వాళ్ళు పవిత్రంగా ఉండకపోవచ్చు. అంటే పబ్లిసిటీ పనుల లోపల ఇది సమాజ సేవ అని గుర్తింపు రావడం కోసం చేస్తారు, వ్యక్తిగతంగా ఇతరులను నొప్పించకుండా ఉండలేరు. అంటే వాళ్ళకు పబ్లిసిటీ కావాలి, పబ్లిక్ వాళ్ళను ఇష్టపడాలి. అంటే తాను ఒక మంచి సేవ చేస్తున్న సమాజ సేవకుల పేరు తెచ్చుకోవాలని ఉంటుంది. పవిత్రంగా లేకుండా కూడా ఏవేవో పనులు చేసి పబ్లిసిటీ తెచ్చుకుంటారు. కానీ అంటే అలాంటి పనులు మన మనసు శుద్ధిగా లేకున్నా, మన ధర్మాత్మలం కాకుండా చేయొచ్చు. కానీ ఇతరులను బాధ పెట్టకూడదు అంటే మన మనసు శుద్ధిగా ఉండాలి, మనం ధర్మాత్మలం అయితేనే సాధ్యం అవుతుంది. కనుక ఇతరులను బాధ పెట్టకపోవడమే ముఖ్యమైన ధర్మం. కనుక మనము ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి, మన దుఃఖాలను దూరం చేసుకోవాలి. అంటే మన లక్ష్యం ఎలా ఉండాలంటే మన దుఃఖాలు దూరం కావాలి, ఇతరులకు దుఃఖాలు కలగచేయకూడదు. ఇదే ఉన్నతమైన లక్ష్యం. అంటే మనము ఇతరులకు బాధ కలిగించినప్పుడు, మన దుఃఖాలను దూరం చేసుకున్నప్పుడు మన జీవితము సఫలమవుతుంది. అంటే మనం మన దుఃఖాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం లోపల నిజమైన సాఫల్యత ఉంది. అదేవిధంగా మనము ఇతరులను బాధ పెట్టకపోవడం వల్ల నిజమైన ధర్మం ఉంది. అంటే చాలామంది చేయడం గురించి చెప్తారు. అంటే సేవలు చేయడం గురించి మాత్రమే చెప్తారు. సేవలు చేయడం తప్పని కాదు ఇక్కడ, కానీ సేవలు చేయడంతో పాటు ఇతరులను బాధ పెట్టని మనస్తత్వం, మనసును శుద్ధిగా ఉంచుకొని ధార్మికంగా ఉండడం కూడా చాలా ముఖ్యం. అదే మొదటిది. అంటే ఇతరులను బాధ పెట్టకపోవడం మొదలు, తర్వాత సుఖపెట్టడం. అదేవిధంగా మన దుఃఖాలు దూరం చేసుకోవడం మొదలు, సుఖాలు పొందడము రెండవది. అంటే మనకు దుఃఖాలు దూరం కావాలి, సుఖాలు రావాలి. అంటే దుఃఖాలు దూరం కావడం అనేది మొదటిగా ఉండాలి, తర్వాత సుఖాలు రావాలనేది రెండవది. అది అంటే దాని గురించి ప్రయత్నం చేయకున్నా దుఃఖాలు దూరం అయితే సుఖం వస్తుంది. అదేవిధంగా ఇతరులను బాధ పెట్టకపోవడం అనేది మొదటి ధర్మం, తర్వాత సుఖపెట్టడం అనేది రెండవ ధర్మం. అంటే బాధ పెట్టకపోతే సుఖపెట్టడం అనే దాని గురించి ప్రయత్నం చేయకున్నా సుఖపెట్టగలము. కనుక మనము దుఃఖాలు దూరం చేసుకోవడంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత సుఖాలు పొందడంలో రెండవ ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ధర్మం విషయంలో, ఇతరులతో వ్యవహారం విషయం లోపల ఇతరులను బాధ పెట్టకపోవడం అనేది మొదటిది, తర్వాత సుఖపెట్టడం అనేది రెండవది. అలా పెట్టుకోవాలి మనం. అలా పెట్టుకున్నప్పుడు మనం ఎప్పుడు తప్పులు చేయము. నిజంగా దుఃఖాల నుంచి మనం దూరం అవుతాము, సమాజాన్ని కూడా దుఃఖాల నుంచి దూరం చేయగలము. ఈ మనస్తత్వాన్ని మనం ఏర్పరచుకోవాలి. మనకు శాస్త్రాల లోపల ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. కానీ శాస్త్రం యొక్క విలువలు తెలియనప్పుడు శాస్త్రం చెప్పే విషయాలను కూడా మనము అనుసరించము. ఎందుకంటే ఆ శాస్త్రం యొక్క విలువ తెలియనప్పుడు అది మామూలు పుస్తకమే అవుతుంది. స్మృతులు కానీ శృతులు కానీ ఇలాంటి విషయాలు చెప్పడం జరిగింది. కానీ శృతులు స్మృతుల యొక్క విలువలు తెలియనప్పుడు మనము దాన్ని అంత గౌరవించము, ఆ విధానాన్ని అనుసరించము. ఉదాహరణకి అది వజ్రం అని తెలియనప్పుడు అది రాయే. అంటే రాయిని వజ్రంగా గుర్తించి ఇది వజ్రం అని చెప్పినప్పుడు దానికి ఆ విలువ లభిస్తుంది. లేకుంటే రాయి వజ్రము దాదాపు ఒకే రకంగా ఉంటాయి, రంగురాళ్ళు వజ్రాలు ఒకే రకంగా ఉంటాయి. కానీ రంగురాళ్ళు కాదు ఇది వజ్రం అని తెలిసినప్పుడు దానికి విలువిస్తాం. అదేవిధంగా శృతులు స్మృతులు విలువైనవని మనకు తెలిస్తేనే వాటిని అనుసరిస్తాం. కనుక అంటే మనకు జ్ఞానం లేకపోవడం వల్ల మంచిని గౌరవించలేము, చెడును తిరస్కరించలేము. అది పుస్తకాల విషయంలో కావచ్చు, సామాజిక విషయాలనే కావచ్చు.
మంచి వ్యక్తులను కూడా మనకు జ్ఞానం లేకుంటే మంచి వ్యక్తి అని తెలుసుకోలేము. అదేవిధంగా జ్ఞానం లేకుంటే చెడు వ్యక్తిని కూడా చెడు వ్యక్తిగా తెలుసుకోము. అదేవిధంగా దుఃఖాన్ని దుఃఖం అనుకోము జ్ఞానం లేకుంటే, సుఖాన్ని సుఖము అనుకోము. అదేవిధంగా మంచిని మంచి అనుకోము, చెడును చెడు అనుకోము. అంటే అన్నిటి వెనకాల జ్ఞానమే ఉంది. కనుక ఆ జ్ఞానాన్ని మనం పొందాలంటే ఆప్తుల ఉపదేశాన్ని మనం అనుసరించాలి. ఆప్తుడు అంటే ఈశ్వరుడు, ఋషులు. కారణం ఏంటంటే వాళ్లకు సంపూర్ణ జ్ఞానం ఉంది, ప్లస్ నిస్వార్థత ఉంది. కనుక వాళ్ళ మాటను అనుసరిస్తే నిజంగా మనం దుఃఖాల నుంచి దూరం అవుతాము, సమాజాన్ని కూడా దుఃఖాల నుంచి దూరం చేయగలము. ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి. అయితే మనము అంటే సుఖాల నుంచి, అంటే సుఖాలను ఇక్కడ సుఖాలను పొందడం గురించి ఎక్కువ ప్రచారం ఉంది. అంటే సుఖాలను పొందడమే మన లక్ష్యంగా ప్రచారం ఉంది, అలాంటి జ్ఞానమే మనకు లభిస్తుంటుంది. అదేవిధంగా ఇతరులకు సుఖాన్ని ఇవ్వడమే సేవలాగా అదే గొప్ప విషయంలా చెప్పడం జరిగింది. కానీ మనకు లభించిన విషయం ఏంటంటే దుఃఖాల నుంచి దూరం కావాలి అనేది, తర్వాత ఇతరులను బాధ పెట్టకూడదు అనేది ఇది ఎక్కువ తెలియదు. సుఖాలు పొందాలనే విషయం తెలుసు మనకు, ఇతరులకు సుఖాన్ని ఇవ్వాలనే విషయం తెలుసు. కానీ ఇతరులను బాధ పెట్టకూడదనే విషయం గురించి మనకు ఎక్కువ శిక్షణ లేదు. అదేవిధంగా మనం దుఃఖాల నుంచి దూరం కావాలనే శిక్షణ లేదు. సుఖప్రాప్తి గురించి అందరు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఏదైనా కొంత సేవ చేయాలనుకున్న వ్యక్తులు సమాజానికి సేవ చేస్తారు. కానీ ఇతరులను బాధ పెట్టకూడదు అనే విషయం గురించి ఎక్కువ అవగాహన లేదు. కనుక మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సమాజానికి సేవ చేయాలి, కానీ సమాజానికి సేవ అప్పుడప్పుడు చేస్తాము, కానీ సమాజానికి హాని ఎప్పుడు చేసే అవకాశం ఉంటుంది. కనుక ఎప్పుడు చేసే విషయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే మనము ఏ అడుగు వేసినా ఇతరులకు నష్టం కలగకూడదు, కష్టం కలగకూడదు, దుఃఖం కలగకూడదు అని అడుగు వేస్తుండాలి. ఎందుకంటే మన నడక అంతా కూడా ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి, అదే ఉన్నతమైన నడక అవుతుంది. అదేవిధంగా మన ప్రయత్నం అంతా కూడా దుఃఖాలను దూరం చేసుకునే విధంగా ఉండాలి, అదే ఉన్నతమైన ప్రయత్నం అవుతుంది. కనుక మనము మొదటి ప్రాధాన్యత అనుక్షణము కూడా ఈ రెండిటి గురించి ఆలోచించవచ్చు. దుఃఖాలు దూరం చేసుకోవడం గురించి అనుక్షణం ఆలోచించవచ్చు, ఇతరులను బాధ పెట్టకుండా ఉండడం గురించి అనుక్షణం ఆలోచించవచ్చు. అంటే ప్రతి క్షణము ఇవి రెండింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇక అప్పుడప్పుడు సుఖం కోసము, అప్పుడప్పుడు ఇతరులకు సుఖం ఇవ్వడం కోసం ఆలోచించవచ్చు.
కానీ మొదటి ప్రాధాన్యత మాత్రము ఇతరులను బాధ పెట్టకుండా ఉండడము, మనము మనకున్న దుఃఖాలను వదిలివేసే ప్రయత్నమే చేయాలి. ఇది ఎప్పుడు జరిగేది కనుక దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, దీనివల్ల ఎక్కువ లాభం ఉంటుంది కనుక దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఇతరులకు సుఖాన్ని ఇవ్వడం కానీ మనం సుఖపడడం గురించి కానీ తర్వాత ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే ఇది ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ సమయము మనకు సమాజానికి ఎక్కువ సమయం సేవ చేయలేము. అదేవిధంగా మనము ఎక్కువ సమయం సుఖాన్ని పొందుతూ ఉండలేము. కనుక ఎక్కువ సమయం దుఃఖం నుంచి దూరం కావడం కోసం ఆలోచించాలి, ఎక్కువ సమయము ఇతరులను బాధ పెట్టకుండా ఉండడం కోసము ఆలోచించాలి. ఈ విధంగా మన జీవితాన్ని మార్చుకోవాలి. అప్పుడు తప్పకుండా మనము ఆనందంగా ఉంటాము, మన ద్వారా సమాజం కూడా ఆనందంగా ఉంటుంది. నమస్తే.